రేపే sanivaram. Repu sanivaram రోజున thulasi కోట modatlo idi ఒక్కటి pettandi. వరదలాగా డబ్బు అనేది దోసుకు వస్తుంది. అంతేకాదు, వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో కోట్ల అప్పుల సమస్య కూడా తొలగిపోతుంది. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కోట్ల అప్పుల సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అంతేకాదు, అతి శక్తివంతమైనటువంటి మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
దుష్ట శక్తులు కూడా తొలగిపోయి మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. thulasi chettu దగ్గర చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, thulasi అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. తులసిలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా thulasi చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. thulasi అనేది ప్రతినిత్యం అంటే thulasi ఆకులను ప్రతినిత్యం ఉదయం లేవగానే 2 నుండి 3 ఆకులను తినటం వల్ల మనకు దగ్గు, జలుబు వంటి సమస్యలు అలానే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటాము, ఊపిరితిత్తులు కూడా క్లీన్ అవుతాయని మనకు సైన్స్ కూడా చెబుతుంది. ఇలా thulasi చెట్టుని ఇంటి ముందు తూర్పు దిక్కున పెంచుకోవటం వల్ల ఇంట్లోకి వచ్చే దుష్టశక్తులను కూడా చాలా వరకు అడ్డుకుంటుంది thulasi chettu అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి thulasi chettu విష్ణుమూర్తికి అయినా వెంకటేశ్వర స్వామివారికి అయినా చాలా ఇష్టం. thulasi chettu యొక్క ఆకులు అన్న, thulasi వాసన అన్న విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందుకే thulasi మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తూ ఉంటాము. thulasi chettu ఆకులను వెంకటేశ్వర స్వామివారికి కూడా సమర్పిస్తాము. లేదా వారికి పెట్టినటువంటి ప్రసాదాలు, నైవేద్యాలలో కూడా ఆ యొక్క thulasi ఆకులను ఉంచుతూ ఉంటాము. ఇలా thulasi చెట్టుకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. thulasi అనేది చాలా శక్తివంతమైనటువంటిది, ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. కనుక thulasi chettu దగ్గర చేసే పరిహారాలు అయినా, ఇంటి ముందు thulasi చెట్టుని పెంచుకున్న, thulasi దగ్గర కొన్ని నియమాలు పాటించిన లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. అలానే sanivaram అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. sanivaram రోజుల్లో స్వామివారిని పూజించినట్లు అయితే మనకు ఉండే దరిద్రాలు కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, sanivaram రోజుల్లో వెంకటేశ్వర స్వామివారిని పూజించిన, sanivaram రోజుల్లో స్వామివారి అనుగ్రహం పొందాలి అనుకున్నా, లేదా sanivaram రోజుల్లో మన శని దోషాలు అంటే ఏళ్ళ నాటి నుండి అంటే మనల్ని పీడిస్తున్న శని దోషాలు కూడా తొలగిపోవాలి అన్నా, ఏలినాటి శని దోషాలు తొలగిపోవాలి అన్నా, గ్రహాల యొక్క అనుకూలత అనేది పెరగాలి అన్నా ఈ యొక్క sanivaram రోజుల్లో వెంకటేశ్వర స్వామివారిని పూజించాలి. వెంకటేశ్వర స్వామివారిని పూజించటం వల్ల శని బాధలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. శని బాధలతో పాటు మనకు ఏవైతే అప్పుల సమస్యలు కావచ్చు, మనపై ఏదైతే చెడు శక్తి ఉందో, మనల్ని చెడు శక్తి ఆవహించి ఉందో, లేదా దరిద్రం మన వెంటే ఉండి అప్పుల సమస్యను తెచ్చిపెడుతుందో, ఆర్థిక కష్టాలను తెచ్చిపెడుతుందో, ఆ అప్పులు, ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలను కూడా తొలగించుకోవటానికి sanivaram రోజుల్లో పరిహారం చేయాలి. sanivaram రోజుల్లో పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మనం ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు, కలియుగంలో ప్రత్యక్ష దైవంగా కూడా స్వామివారు పేరుని పొందారు. అంటే వెంకటేశ్వర స్వామివారిని కలియుగ ప్రత్యక్ష దైవం అని పిలుస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామివారిని కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఎందుకు పిలుస్తారు అంటే మనం ఏ కోరిక కోరినా తీరిపోతుంది. అంతేకాదు, ముఖ్యంగా అప్పుల ఊబిలో చిక్కుకుపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అప్పులు అనేవి చేయడమే కానీ అప్పులు తీర్చడానికి మార్గాలు కనిపించకపోవటం, వడ్డీ పెరగటం, దానివల్ల మనకు ఆర్థికంగా చాలా రకాల కష్టాలు రావటం, ఇలాంటి సమస్యలు ఉంటే గనక మనం జీవితంలో ఎదగలేము. సమాజంలో కూడా మంచి పేరు, ప్రతిష్ట, గౌరవం అనేది ఉండదు. సమాజంలో మనకు తగినటువంటి ప్రతిష్ట ఉండదు. మనకు ఎప్పుడైనా సరే చేతిలో డబ్బు ఉంటేనే సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. సమాజంలో మనకు అందరూ కూడా అనుకూలంగా ఉంటారు. అంతేకాదు, ఈ సమాజంలో మనల్ని ఎవరైనా రెస్పెక్టెడ్గా చూడాలి అంటే తప్పకుండా డబ్బు చేతిలో ఉండాలి. ఆ డబ్బుని సంపాదించాలి అంటే ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, దైవానుగ్రహం ఉండాలి. అలానే జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు ఉంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం లభించదు. కనుక ముందుగా మనం జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలను తొలగించుకోవాలి. జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో కష్టాలు ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటే తప్పకుండా మనం జీవితంలో విజయం అనేది సాధిస్తూ ఉంటాము. విజయవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటే కష్టాలు అనేవి మన నుండి దూరంగా వెళ్ళిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి అంటే ముందు మన చుట్టూ ఉన్న నెగిటివిటీని, దరిద్రాన్ని, దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి. ముఖ్యంగా నరదృష్టి. ఈ రోజుల్లో నరదృష్టి అనేది చాలా భయంకరంగా మారిపోయింది. మనకు ఎన్నో శాస్త్రాలు, పరిహార శాస్త్రాలు సైతం అద్భుతంగా తెలియజేస్తూ ఉన్నాయి నరదృష్టి గురించి. నరదృష్టిని తొలగించుకోవటానికి మన ఇంట్లోనే, మన చుట్టుప్రక్కల్లోనే ఎన్నో రకాల ఔషధ గుణాలతో కూడి ఉన్నటువంటివి లేదా ఆధ్యాత్మిక గుణాలతో కూడి ఉన్నటువంటివి ఎన్నో ఉంటాయి. కానీ వాటిని మనం పట్టించుకోము. అయితే sanivaram రోజుల్లో thulasi కోట దగ్గర చేసే ఈ పరిహారాల వల్ల మనకు ఆరోగ్యం బాగుంటుంది, అలానే ఐశ్వర్యం వస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది, సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా sanivaram రోజుల్లో వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పిండి దీపం. పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామి వారికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. పిండితో ప్రమిదను చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఆ పిండి ప్రమిదను మనం తమలపాకు పైన లేదా రావి ఆకు పైన పెట్టి ఆవు నెయ్యితో కానీ విప్ప నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. ఇలా చేస్తే గనక స్వామివారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఒక గంటలోనే మంచి ఫలితం, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అంతేకాదు మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. మన చుట్టూ ఉండే దరిద్రం తొలగిపోయి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చినట్లు మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అంతేకాదు మనకు ఎప్పుడైనా సరే దైవానుగ్రహం మనపై ఉంది అంటే కూడా మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంది అంటే మనం చాలా యాక్టివ్గా ఉంటాము. అంతేకాదు మనం చాలా సంతోషంగా ఉంటాము. ఏ పని చేసినా సరే బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా మనం ఏం చేయాలి అన్నా మంచి యాక్టివ్నెస్ అనేది వస్తుంది. జీవితంలో మనం విజయం సాధించగలం అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ కూడా కలుగుతుంది. కనుక మనం జీవితంలో ముందుకు సాగిపోవాలి అన్నా, మన దరిద్రాన్ని కష్టాన్ని తొలగించుకోవాలి అన్నా, ఆర్థికంగా కలిసి రావాలి అన్నా, ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా sanivaram రోజుల్లో కొన్ని పరిహారాలు చేయాలి. sanivaram రోజుల్లో చేసే కొన్ని పరిహారాలు అనేవి కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తాయి. అయితే sanivaram రోజున మరి పిండి దీపాన్ని వెలిగించటం కానీ, వెంకటేశ్వర స్వామి వారికి చలిమిడి కానీ, లేదా వడపప్పు కానీ, పానకాన్ని కానీ నైవేద్యంగా పెట్టి ఆ రోజున అంటే sanivaram రోజున నవగ్రహాలను పూజించి నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెను పోసి వీలైతే నవగ్రహాలకి తైలాభిషేకాన్ని చేయడం వల్ల 9 గ్రహాల యొక్క అనుకూలత మనపైన ఉంటుంది. అందులో ఏ గ్రహం ఎలా ఉన్నా, అంటే ఏదైనా గ్రహం మనకు అనుకూలంగా లేకపోయినా అది కూడా అనుకూలంగా ఉంటుంది. ఒక గ్రహం అనుకూలించకపోయినా ఇంకో గ్రహం యొక్క అనుకూలత వల్ల విజయాన్ని సాధిస్తాము. కనుక 9 నవగ్రహాలకి కూడా తైలాభిషేకం చేయటం, నల్లటి వస్త్రాలను సమర్పించటం, అక్కడ నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించటం వంటివి చేయాలి. అలానే sanivaram రోజుల్లో చాలామంది కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. sanivaram రోజుల్లో తెలిసి తెలియక కానీ పొరపాటున కూడా ఇంట్లోకి నూనెను తేకూడదు. అంటే నూనె అనేది శనీశ్వరునికి సంబంధించింది. అలాంటి నూనెను ఇంట్లోకి శనివారం రోజుల్లో తెస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. నూనెను పొరపాటున కూడా ఇంట్లోకి తేకూడదు. ఇలా నువ్వులు, నల్ల నువ్వులు లేదా నువ్వుల నూనె లేదా నూనె ఇంట్లోకి తెస్తే గనక మనం కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాము. కనుక పొరపాటున కూడా శనివారం రోజుల్లో ఇంట్లోకి నూనెను అస్సలు కూడా తీసుకురావద్దు. ఇక మరి రేపు శనివారం, అందులోనూ 2025వ సంవత్సరంలో మొదటి శనివారం రోజున thulasi కోట మొదట్లో ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఇక thulasi కోట దగ్గర ఈ పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. వారి ఇద్దరి అనుగ్రహం అనేది మనపై కానీ మన కుటుంబంపై కానీ ఉన్నా సరే ఇక మనకు ధనవంతులుగా ఎదిగే అవకాశం వస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కానీ ఉంటే మనకు జీవితంలో కష్టం అనేది ఉండదు. కష్టం అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, ఇక మనం శనివారం రోజుల్లో ఇలా వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన వారికి శని దోషాలు కూడా ఉండవు అని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారికి శనివారం అంటేనే ఎందుకు ఇష్టం అంటే స్వామివారికి జరిగినటువంటి ప్రతి శుభం కూడా, అంటే ప్రతీది కూడా శనివారం రోజుల్లోనే జరిగింది అని శాస్త్రం చెబుతుంది. స్వామివారి వివాహం కావచ్చు, స్వామివారు తిరుమల కొండపై వెలిసిన రోజు కావచ్చు, స్వామివారు తొండమాన్ మహారాజు కలలోకి వెళ్ళి ఇలా వివరించడం అంటే నేను ఇక్కడ వెలిసానని చెప్పటం కానీ ఇలా ప్రతీది కూడా శనివారం రోజుల్లోనే జరిగింది అని, ఆ రోజున స్వామివారిని పూజించిన వారికి కూడా ప్రతి దాంట్లో విజయం కలుగుతుంది అని, శని బాధలు ఉండవు అని, వారు చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది అని మన నమ్మకం. కనుక ఇక రేపు శనివారం, అందులో 2025వ సంవత్సరంలో మొదటి శనివారం రోజున thulasi కోట మొదట్లో ఇది ఒక్కటి పెడితే చాలు. ప్రతినిత్యము కూడా మనం ఉదయం లేవటం, తలస్నానం చేయటం, తులసిని పూజించటం, thulasi దగ్గర అలంకరించటం వంటివి చేస్తూనే ఉంటాము. అలానే thulasi అనేది తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. thulasi ఏ ఇంట్లో ఉన్నా ఆరోగ్యం అనేది బాగుంటుంది. అలానే డబ్బు అనేది ఇంట్లోకి ఆకర్షణీయం అవుతుంది. అంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ధనానికి లోటు అనేది ఉండదు. శుక్రవారం రోజుల్లో పొరపాటున కూడా ఆడవారు అంటే శుక్రవారం రోజుల్లో కావచ్చు, శనివారం రోజుల్లో కావచ్చు, రెండూ కూడా పవిత్రమైనవి. అంటే కొంతమంది ఇంట్లో డబ్బు ఉండట్లేదు, ఎన్ని పూజలు చేసినా ఫలితం రావట్లేదు అంటే శుక్రవారం రోజుల్లో చేసే కొన్ని పొరపాట్లు. అలానే శనివారం రోజుల్లో కొంతమంది చేసే పొరపాట్లు ఏమిటి అంటే గనక నూనెను ఇంట్లోకి తెచ్చుకోవటం. నూనె అనేది ఇంట్లోకి పొరపాటున కూడా శుక్రవారం రోజుల్లో తేకూడదు.
అలా తెస్తే కష్టాలు కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. ఇక శుక్రవారం రోజుల్లో కానీ శనివారం రోజుల్లో కానీ కొన్ని నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక రేపు శనివారం రోజున పవిత్రమైనటువంటి రోజున thulasi కోట మొదట్లో ఏది పెట్టాలో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక రావి చెంబుని తీసుకోండి. ఆ చెంబులో కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొన్ని యాలక్కాయలు, 2 వెల్లుల్లి రెబ్బలు వేయాలి. దానితో పాటు అందులో ఎర్రని మందారం పువ్వుని వేయండి. అలా వేసి అందులో నీటిని పోయండి. అందులోనే 2 పాల చుక్కలను కూడా వేయండి. వేసి బాగా కలపండి. అవన్నీ కూడా దృష్టిని తొలగించి ధనాన్ని ఆకర్షించేటటువంటి వస్తువులు కనుక అందులో కొన్ని నీటిని కూడా వేసి బాగా కలిపి ఆ నీటిని thulasi కోట మొదట్లో పోసి మీ సమస్యను చెప్పుకోండి. మీ కష్టాలు తీరిపోవాలి, కష్టం నుండి విముక్తి కలగాలి, దరిద్ర బాధలు అనేవి తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ నీటిని thulasi కోట మొదట్లో పోయటం వల్ల ఖచ్చితంగా మనకు ఉండే కోట్ల అప్పుల సమస్యలైనా తీరిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. డబ్బు కలిసి వస్తుంది. కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు లక్ష్మీదేవి అలానే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో మనం ఎప్పుడూ కూడా జీవితంలో సంపాదిస్తూనే ఉంటాము. ఇలా ఎవరైనా సరే శుక్రవారం రోజుల్లో కానీ శనివారం రోజుల్లో, ప్రత్యేకించి శనివారం రోజుల్లో చేస్తే శని బాధలు తొలగిపోయి ఆరోగ్యం విషయంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోయి ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇలా రేపు శనివారం చాలా మంచి రోజు కనుక thulasi కోట మొదట్లో ఇది పొయ్యండి. గంటలోనే ఒక ఫలితం వస్తుంది. అంటే ఒక పాజిటివ్ ఎనర్జీని చూడగలుగుతారు, వినగలుగుతారు. తప్పకుండా మీ నుండి చెడు దూరమైనట్లు మీకే తెలుస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు శనివారం రోజుల్లో అంటే రేపు శనివారం రోజున thulasi కోట మొదట్లో ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.